హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆ స్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ కోయి కోటేశ్వరరావు విరచిత అంశంగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ప్రొఫెసర్ జంగం చిన్నయ్య జ్ఞానయోధుడు అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. ప్రొఫెసర్ జంగం చిన్నయ్య జ్ఞానయోధుడు అంటూ డాక్టర్ కోయి కోటేశ్వరరావు అందజేసినటువంటి ఈ ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన ఈ అంశాన్ని మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. ప్రొఫెసర్ జంగం చిన్నయ్య జ్ఞానయోధుడు. ఇక వినండి. జ్ఞానయోధుడు సన్ ఆఫ్ జోగిని చిన్నుబాయి. జోగినికి పుట్టిన బిడ్డ అంటూ లోకం అతనిని అవమానించింది. తండ్రి ఎవరో తెలియని అనామకుడని సభ్య సమాజం తిరస్కరించింది. అంటరాని అభాగ్యుడని ఊరు బాకున కుమ్మినట్లు బాధించింది. కులభూతం విషం చిమ్మింది. పేదరికం వెక్కిరించింది. చుట్టుముట్టిన లెక్కలేని అవమానాలను ధిక్కరించి కఠోర శ్రమతో, అచంచల కార్యదీక్షతో ధీరోచితంగా అతను ముందడుగు వేశాడు. దారికడ్డంగా పరుచుకున్న రాళ్ల గుట్టలను దాటుకుంటూ, ముళ్ల తుప్పలను తొక్కుకుంటూ నెత్తుడి పాదాలతోనే నడక సాగించి వెలివాడ నుండి కెనడాలోని కార్లటాన్ విశ్వవిద్యాలయం పీఠంపై కాలు మోపాడు. నేడు ఆ జోగిని పుత్రుడు ప్రఖ్యాత పరిశోధకుడిగా అణగారిన ప్రజల చరిత్రను తిరగరాస్తున్నాడు. తెలుగు దళిత సాహిత్య ఔన్నత్యాన్ని దశ దిశలా చాటి చెబుతున్నాడు. తెలంగాణ కీర్తి పతాకాన్ని విశ్వవీధుల్లో ఎగరవేస్తున్నాడు. గాయాలనే స్వరమాతృకలుగా చేసుకుని పిల్లన గ్రోవి మధుర రాగాలు పలికినట్లు అవమానాలనే సోపానాలుగా మార్చుకుని ఉన్నత శిఖరాలను అధిరోహించిన ఆ జ్ఞాన యోధుడు, the great son of Chimnubai, professor Chinnaiah Jangam. Gurram Jashuva Gabbilam కావ్యాన్ని గబ్బిలం ఏ దళిత్ ఎపిక్ అంటూ జంగం చిన్నయ్య అసాధారణ రీతిలో ఆంగ్లంలోకి అనువదించి ప్రతిష్టాత్మకమైన డాక్టర్ ఏకే రామానుజన్ అంతర్జాతీయ పురస్కారాన్ని ఇరవై ఇరవై నాలుగులో సాధించాడు. వాషింగ్టన్లోని సియాటల్ నగరంలో ఈ మధ్య జరిగిన అసోసియేషన్ ఫర్ ఏషియన్ స్టడీస్ వారి వార్షిక సదస్సులో ఆ సంస్థ ప్రతినిధులు చిన్నయ్యకు అరుదైన పురస్కారాన్ని అందించారు. దక్షిణాసియా దేశాల్లోని లబ్ధ ప్రతిష్ఠులైన రచయితలతో పోటీపడి ఈ విశిష్ట గౌరవాన్ని అందుకొని టాక్ ఆఫ్ the గ్లోబల్గా నిలిచిన జంగం చిన్నయ్య ఆయన ప్రస్థానాన్ని పరిశీలిస్తే మహత్తరమైన స్ఫూర్తి కలుగుతుంది. అవరోధాలను అధిగమించి జీవితాన్నే గెలిచే శక్తి సమకూరుతుంది. లక్ష్య సాధనా క్రమంలో కన్నీళ్లను కష్టాలను ఎదుర్కొని విజేతగా నిలిచే నైపుణ్యం అలవడుతుంది. జంగం చిన్నయ్య నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం కోమన్పల్లి గ్రామంలో మాదిగ కుటుంబంలో చిన్నుబాయికి జన్మించాడు. బాల్యంలో పోలియో బారిన పడిన చిన్నుబాయిని ఊరి పెద్దలు ఆనాడు జోగినిగా మార్చారు. ముక్కుపచ్చలారకుండానే చిన్నుబాయి జోగిని దురాచార సర్ప పరిష్వంగంలో నలిగిపోయింది. ఐదు సంవత్సరాల ప్రాయం నుండే భూస్వాముల పశువుల కొట్టంలో జీతగాడిగా బందీ అయిన చిన్నయ్య దొరల బిడ్డల్లా తాను కూడా చదువుకోవాలని ఆరాటపడ్డాడు. బిడ్డను చదివించి ప్రయోజకుణ్ణి చేయాలనే ధ్యేయంతో చిన్నుబాయ్ బీడీ కార్మికురాలుగా మారింది. కొడుకును వెంటబెట్టుకొని కోటి ఆశలతో పాఠశాలకు వెళ్ళిన చిన్నుబాయిని చిన్నయ్య తండ్రి పేరు చెబితేనే అతనికి ఇక్కడ ప్రవేశం లభిస్తుంది అని హెడ్ మాస్టర్ అడ్డు చెప్పాడు. అంతా తెలిసి కూడా తలలేని ఆ హెడ్ మాస్టర్ వేస్తున్న సూటీపోటీ ప్రశ్నలకు బదులు చెప్పలేక ఆ తల్లి తల్లడిల్లిన చివరకు పోచయ్య అనే తన బావ పేరునే కొడుకు తండ్రి పేరుగా రాయించింది. బాలకూలీగా ఒకవైపు కష్టపడి పనిచేస్తూ, ఇష్టపడి చదువుతూ తెలివైన విద్యార్థిగా రాణిస్తున్న తన గారాల బిడ్డను చూసి కాబోయే కలెక్టర్లా కనపడుతున్నాడని చిన్నుబాయి మురిసిపోయింది. కొడుకు చదువు కోసం కొండంత తపనతో తనను తాను కరిగించుకొని బిడ్డకు అండగా నిలవాలని సంకల్పించుకున్నది. అనునిత్యం ఇలాంటి ఆలోచనలతోనే గడుపుతూ పొలంలో పనిచేస్తూ ఒకరోజు పాము కాటుకు బలై చిన్నుబాయి చనిపోవటంతో చిన్నయ్య, అతని చెల్లి సుజాత వారిరువురు అనాథలయ్యారు. అనుకోకుండా జీవితాన్ని కుదిపివేసిన ఈ బాధ సరిత్సాగరం నుండి బయటపడి చిన్నమ్మ భూదేవి ఆదరణతో వ్యాయామ ఉపాధ్యాయుడు షేక్ మన్నన్ వారి సలహాలతో ఉప్పలవాయి పాఠశాలలో హై స్కూల్ విద్యను అభ్యసించి ఉట్నూరులోని గురుకుల జూనియర్ కళాశాలలో చిన్నయ్య ఇంటర్ పూర్తి చేశాడు. ఏదైనా ఉద్యోగం సంపాదించి చెల్లెల్ని చదివించాలనే తలంపుతో ఆనాడు ఉన్న చిన్నయ్యను ఉట్నూరు సబ్ కలెక్టర్గా ఆనాడు పనిచేసిన డాక్టర్ పివి రమేష్ గారు, అతని సహచరి డాక్టర్ మణి వీరిరువురిని చేరదీసి కన్నబిడ్డలా ఆదరించారు. అనురాగమూర్తులైన ఆ దంపతులు అతనిని ఉన్నత విద్య వైపు మళ్లించి హార్దికంగా ఆర్థికంగా తోడ్పాటును అందించారు. నాగార్జున సాగర్ గురుకుల డిగ్రీ కళాశాలలో B A degree, Hyderabad central university M A history పూర్తి చేసి ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ విశ్వవిద్యాలయంలో ఎంఫిల్ పూర్తి చేసి పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం చరిత్ర శాఖలో కొంతకాలం సహాయ ఆచార్యుడిగా పాఠాలు బోధించిన చిన్నయ్య అక్కడే ఆగిపోలేదు. అనునిత్యం శ్రమించి ప్రఖ్యాత సంస్థల ఫెలోషిప్ సాధించి లండన్ మరియు న్యూయార్క్ యూనివర్సిటీల్లో పిహెచ్డితో పాటు పోస్ట్ డాక్టరేట్లు చేశాడు. ప్రస్తుతం జంగం చిన్నయ్య కెనడాలోని కార్లటాన్ యూనివర్సిటీలో చరిత్ర ఆచార్యుడిగా విధులు నిర్వహిస్తున్నాడు. ఒక మారుమూల గ్రామం నుండి వచ్చిన చిన్నయ్య ఆంగ్ల భాషపై అపారమైన పట్టు సాధించి విస్తృతమైన అధ్యయనంతో, విద్యా విషయక క్రమశిక్షణతో, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తాత్విక స్ఫూర్తితో ప్రపంచంలోనే ప్రథమ శ్రేణి విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించి ప్రత్యామ్నాయ చరిత్రకారుడిగా, ప్రభావశీలమైన పరిశోధకుడిగా చిన్నయ్య ఎదిగిన తీరు ఎంతైనా ఆదర్శనీయం. ఎమర్జెన్సీ తరువాత నిజామాబాద్ ప్రాంతంలోని ఎంతోమంది దళిత బహుజన యువకుల ఉపాధి వేటలో గల్ఫ్ దేశాలకు వలసపోతుంటే అణచివేతను భరించలేక మరికొంతమంది అడవి బాట పడుతుంటే జంగం చిన్నయ్య మాత్రం మాతృవాక్య పరిపాలకుడై మడమ తిప్పకుండా జ్ఞానవీరునిగా దూసుకుపోయాడు. పశ్చిమ బెంగాల్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన యువతి మయూరికా చక్రవర్తిని చిన్నయ్య ప్రేమించి వివాహం చేసుకొని తన ఆదర్శాలను ఆచరణలో కూడా కనబరిచాడు. భర్తతో పాటు ఆమె ఆమె కూడా కార్లటన్ విశ్వవిద్యాలయంలో ఆంగ్ల విభాగంలో ప్రొఫెసర్గా పాఠాలు బోధిస్తుంది.
చరిత్ర పరిశోధనలో, అనువాదంలో తన సహచరుడికి సహకరిస్తూ జీవిత భాగస్వామిని ప్రేమించడమంటే అతని ఆశయాలను, కార్యాచరణను అనుసరించడమేనని నిరూపిస్తుంది ఆవిడ. వేటగాళ్లు చెప్పే పిట్టకథలను త్రోసిరాజని, సింహం తన వీరోచిత చరిత్రను రాసుకున్నట్లుగా దేశ సంస్కృతికి నాగరికతకు నడకలు నేర్పిన దళితుల చరిత్రను చిన్నయ్య తవ్విపోస్తున్నాడు. సమాజ ఉపాంతంలోకి నెట్టివేయబడిన అభాగ్యుల గురించి కొత్త చరిత్రను రచిస్తున్నాడు. భారత జాతీయోద్యమ పర్యవసానాల గురించి ఎంఫిల్ చేద్దామనుకున్న చిన్నయ్య కంచె ఐలయ్య సూచనతో తన ఆలోచన విరమించుకున్నాడు. సవర్ణుల చరిత్రను శోధించడానికి సవా లక్ష మంది ఉన్నారని, దళితుల చరిత్ర వైపు దృష్టి సారించాలని ఐలయ్య చేసిన దిశానిర్దేశంతో చిన్నయ్య పరిశోధన మలుపు తిరిగింది. మనువాద సమాజంలో అట్టడుగున పడి కాంపించని అణగారిన జాతుల మహాచరిత్రను వేయి కన్నులతో పరిశీలించి Dalits and the making of modern India అనే గ్రంథాన్ని చిన్నయ్య వెలువరించాడు. పొట్ట పొడిస్తే ఆకలి పేగులు తప్ప అక్షరం ముక్కరాని కుటుంబం నుండి వచ్చిన చిన్నయ్య రాసిన ఈ గ్రంథాన్ని ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ ప్రెస్ ప్రచురించడం విశేషంగా భావించవచ్చు. Social and intellectual history of Dalits in modern South Asia అనే పేరుతో ఆయన రచించిన మరొక పరిశోధన గ్రంథం సుప్రసిద్ధ చరిత్రకారుల దృష్టిని ఆకర్షించింది. భారతీయ చరిత్రలోని విస్మృత కోణాలను చిన్నయ్య తన రచనల్లో ఆవిష్కరించాడు. బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమంలో, స్వతంత్ర భారతదేశ నిర్మాణంలో సవర్ణులతో పాటు దళితులకు సమాన భాగస్వామ్యం ఉందని చిన్నయ్య నిగ్గు తేల్చాడు. సామాజిక పరమైన, మేధోపరమైన దళితుల కృషిని, చరిత్ర పొడవునా వారు సాగించిన రాజకీయ పోరాటాల తీరుతెన్నులను ప్రామాణికంగా తన గ్రంథాల్లో విశ్లేషించాడు. నైతిక సమానత్వంతో కూడిన సమాజ ఆవిర్భావానికి కుల నిర్మూలన పోరాటమే ఆలంబనగా విస్తుందని, నిలుస్తుందని పరిశోధనా పత్రాల్లో చిన్నయ్య ప్రతిపాదించాడు. తెలుగు ప్రాంతంలోని దళితుల సామాజిక, సాంస్కృతిక, సాహిత్య చరిత్ర స్వరూప స్వభావాలను చిన్నయ్య ఎంతో ఆసక్తిదాయకంగా వివరించాడు.
కుసుమ ధర్మన్న, జలా రంగస్వామి, జాలా మంగమ్మ, తాడి నాగమ్మ, గ్యార ప్రేమయ్య, వాగిరి ఆమోసు అలాంటి తొలితరం దళిత సంస్కర్తల, రచయితల నిరుపమాన కృషిని ఆయన లోకానికి పరిచయం చేశాడు. అసమానతలు లేని ఆధునిక వ్యవస్థకు దళిత సాహిత్యం మార్గం చూపుతుందని చిన్నయ్య పేర్కొన్నాడు. పాఠశాల నుండి గుర్రం జాషువా పద్యాలు విని ప్రేరణ పొందిన చిన్నయ్య దళిత ఉద్యమ చరిత్రను అధ్యయనం చేసే క్రమంలో జాషువా గబ్బిలం కావ్యాన్ని అర్థం చేసుకుని ఈ కావ్యంలో తనను తాను చూసుకున్నాడు. స్వాతంత్రానికి ముందు అంటరాని ప్రజల చరిత్రకు ఈ కావ్యం అద్దం పడుతుందని, గబ్బిలం దళిత పురాణం అని ఆయన వ్యాఖ్యానించాడు. కుల, మత, లింగ, జాతి వివక్షలను వ్యతిరేకిస్తూ వెలువడిన సాహిత్యం అత్యంత శక్తివంతమైనదని, ఈ విధమైన రచనలను ఆంగ్లంలోకి అనువదిస్తే ఎంతోమందికి గొప్ప ప్రేరణగా నిలుస్తుందని ఆయన భావించాడు. అప్పుడే తనకు ఇష్టమైన గబ్బిలం కావ్యం చిన్నయ్య మదిలో మెదిలింది. జాతీయోద్యమ కాలధర్మాన్ని తన అస్తిత్వ చైతన్యంతో సమన్వయించి జాషువా గబ్బిలం కావ్యం రచించాడు. భారతదేశ భౌగోళిక, చారిత్రక, సాంస్కృతిక వైభవ ప్రభావాలను ఉన్నతీకరిస్తూనే దళిత వేదనను ఆర్ద్రంగా చిత్రించటం వల్ల ఈ కావ్యం ఒక క్లాసిక్గా మిగిలింది. చిన్నయ్య చరిత్ర విద్యార్థి అయినప్పటికీ గబ్బిలం కావ్యాన్ని అధ్యయనం చేసి రెండు సంవత్సరాల పరిశ్రమతో ఆంగ్లంలోకి అనువదించాడు. దార్శనిక దృష్టితో గబ్బిలం కావ్యాన్ని దళిత ఇతిహాసంగా ఆయన పేర్కొన్నాడు. ఛందోబద్ధమైన భావధారను, కవితాత్మక ప్రతీకాత్మకమైన అభివ్యక్తులను, సామాజిక ప్రాదేశిక పరమైన పరిభాషను, నుడికారాలను ఆంగ్లంలోకి అనువదించటం అత్యంత కష్టమైనప్పటికీ సాహితీవేత్తల సహకారంతో ఈ తరహా రచనల అధ్యయనంతో చిన్నయ్య ఈ బృహత్ కార్యాన్ని సముచితంగా నిర్వహించాడు. వర్ణ వ్యవస్థను ఆదర్శీకరించిన ప్రాచీన తెలుగు సాహిత్య రాజకీయాల వైఖరిని గబ్బిలం చారిత్రక నేపథ్యాన్ని వివరించటంతో పాటు రాజ్యాంగ నైతికతను, ఆత్మగౌరవాన్ని, కుల నిర్మూలనా దృష్టిని ప్రబోధించే సాహిత్య ఆవశ్యకతను దళిత్ ఎపిక్ గ్రంథపీఠికలో ఈ రచయిత విశ్లేషణాత్మకంగా తెలియజేశాడు.
ముఖ్యంగా ఆధునిక తెలుగు సాహిత్యంలో జాషువా నిర్వహించిన పాత్రను, ఆయన స్థానాన్ని సూక్ష్మ పరిశీలనతో పీఠికలో నిర్ధారించాడు. అనువాదం జిరాక్స్ కాపీలా ఉండకూడదు. తల్లి పోలికలు బిడ్డలో ప్రతిఫలించినట్లుగా కనపడాలి. ఈ శైలితోనే గబ్బిలం అనువాదం సాగింది. కాకి మాధవరావు గతంలో ఈ కావ్యాన్ని అనువాదం చేసినప్పటికీ దీనికంటే భిన్నంగా జాషువా కావ్య హృదయాన్ని ఆకళింపు చేసుకొని చిన్నయ్య పద్యాల్లోని ఆర్ద్రతను, పదునైన వ్యంగ్యాన్ని అందిపుచ్చుకొని చిన్నయ్య ఈ రచన చేశాడు. చిన్నయ్య అనువాద గ్రంథానికి ఏకే రామానుజం బహుమతి లభించటం అత్యంత సమంజసం. ప్రాచీన తెలుగు కవిత్వాన్ని అనువాదం చేసినందుకు గాను డేవిడ్ షుల్మన్ కలిసి వేల్చేరు నారాయణరావు రెండు వేల నాలుగులో ఈ పురస్కారం అందుకున్నాడు. భారతీయ సంప్రదాయ సాహిత్యాన్ని అనువాదం చేసి గతంలో ఎక్కువ మంది రచయితలు ఈ పురస్కారాన్ని అందుకోగా చిన్నయ్య మాత్రం దళిత నేపథ్యం కలిగిన గ్రంథం ద్వారా ఈ అరుదైన గౌరవాన్ని పొందటం గొప్ప విషయం. ఈ విధమైన అంతర్జాతీయ స్థాయి ఘనతను సాధించిన విజేతల్లో చిన్నయ్య తొలి దళిత రచయిత కావడం మరింత విశేషం. తెలుగు రాష్ట్రాల్లోని వివిధ విశ్వవిద్యాలయాల్లో జంగం చిన్నయ్య రచనలను పాఠ్యాంశాలుగా చేర్చినట్లయితే నిజమైన చరిత్ర నిర్మాతలు ఎవరో ఈ తరానికి బోధపడుతుంది. ప్రపంచాన్ని గెలిచిన జంగం చిన్నయ్య జీవిత కథను పాఠశాల చిన్నారులకు ఉపవాచకంగా నిర్ణయిస్తే చిన్న కష్టాన్ని కూడా ఎదుర్కొనే ధైర్యం లేక క్షణికావేశంతో ఆత్మహత్య దిశగా అడుగులు వేస్తున్న నేటి విద్యార్థులకు గుణపాఠంగా నిలుస్తుంది. ప్రొఫెసర్ చిన్నయ్య జంగం ప్రతిష్టాత్మకమైన డాక్టర్ ఏకే రామానుజన్ అనువాద పురస్కారం రెండు వేల నాలుగులో అందుకున్న సందర్భంగా ఈ అంశం డాక్టర్ కోయి కోటేశ్వరరావు గారు, వీరు తెలుగు శాఖ అధ్యక్షులు, ప్రభుత్వ సిటీ కళాశాల వారు అందజేసిన ఈ అంశం ప్రొఫెసర్ జంగం చిన్నయ్య జ్ఞానయోధుడు అనేదాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ప్రముఖుల జీవిత విశేషాలు శీర్షికన ఈ అంశాన్ని వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.